ప్రజాప్రభుత్వం స్థాపనే లక్ష్యంగా పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ ఆశయాలు నచ్చి యువత జనసేన పార్టీలో చేరుతున్నారని ప్రముఖ కొరియోగ్రాఫర్ జనసేన నేత జానీ మాస్టర్ తెలిపారు. నెల్లూరు యాభై నాలుగవ డివిజన్ భగత్ సింగ్ కాలనీలో వీర మహిళా నాయకురాలు హసీనా ఆధ్వర్యంలో జానీ మాస్టర్ సమక్షంలో వందలాది మంది యువత జనసేనలో చేరారు. ఈ సందర్భంగా జానీ మాస్టర్ మాట్లాడుతూ జనసేన బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. తమ ప్రియతమ నేత పవన్ కళ్యాణ్ ఏర్పడాలని ఆకాంక్షించారు. ప్రజా సంక్షేమం కోరు నిస్వార్థంగా పవన్ కళ్యాణ్ కార్యక్రమాలకు ఆకర్షితులై జనసేన పార్టీకి ప్రతి ఒక్కరూ మద్దతు పలుకుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, ప్రశాంత్ గౌడ్, సీనియర్ నేత కృష్ణారెడ్డి, వినోద్ ప్రభాకర్, సురేష్, శ్రీనివాసులు, కృష్ణవేణి, ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
జనసేన ఒక ఏదైతే ఆశయాలు ఉన్నాయో ముందుకు తీసుకువెళ్ళాలని
నన్ను కూడా ఏందా మీరట? ఏందిరా మీరా?
దగ్గర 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 రండి, దగ్గర దగ్గర రమ్మా, దగ్గర రండి అన్న. కొద్దిగా కొద్దిగా వెనక షాజాన్ ఒక ఫోటో కొట్టు, లాంగ్ షాట్ మొత్తం ఆ క్రౌడ్ మొత్తం.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జనసేన పార్టీ వాళ్ళ జనసేన సిద్ధాంతాలు, కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి మేము ఉంటాం, సామాజిక న్యాయం జరుగుతుంది అని చెప్పి వాళ్ళందరూ నమ్మి కళ్యాణ్ అన్న మీద ప్రేమతో అండ్ జనసేన మీద ఉన్న నమ్మకంతో సో వాళ్ళు ముందుకు రావడం జరిగింది. సో వాళ్ళకి నా చేతుల మీదుగా వాళ్ళకి కండువే, జనసేన కండువ వేసి వాళ్ళకి సగౌరవంగా మన పార్టీలోకి జాయిన్ అవ్వటం అనేది చాలా హ్యాపీగా ఉంది. అది నా చేతుల మీద జరగటం చాలా ఆనందంగా భావిస్తున్నాను. అండ్ ఇలాగే అందరు రండి, ఖచ్చితంగా జనసేన సామాజిక న్యాయం చేస్తుంది. కళ్యాణ్ బాబు మీ వెనకాల ఉన్నారు, ఆయన వెనకాల మేమంతా ఉన్నాము. Thank you so much, thank you so much. వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
సంఘటితమవుతుంది జనసేన సుస్థిర పరిపాలనకు, పేదల పక్షాన నిలబడ్డానికి. ఈ రోజున జనసేన పార్టీ నెల్లూరు జిల్లాలో పటిష్టంగా ఉందని తెలియజేస్తూ, ప్రజల పక్షాన పోరాడతామని తెలియజేస్తూ, నూతనంగా మా తర మా మాకు మద్దతుగా జాయిన్ అయిన జానీ మాస్టర్ గారు నాలుగు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.